Kadapa నగరంలోని మాసాపేట ఇరవై ఆరవ డివిజన్లో ఉన్న హిందూ శ్మశాన వాటికలో శుభ్రతా కార్యక్రమం సోమవారం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే ఆర్ మాధవిరెడ్డి, అలాగే టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు నాయకులు తెలిపారు. ఇరవై ఆరవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ చవలమూడి శంకర్ ఆధ్వర్యంలో మున్సిపల్ వర్కర్ల ద్వారా ట్రాక్టర్ పెట్టించి శ్మశాన వాటికలో పేరుకుపోయిన చెత్తను తొలగించారు. పరిసరాలను శుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి బాధ్యత అని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాసాపేట శివ, సచివాలయ సెక్రటరీ నాగముని, డివిజన్ నేతలు ప్రతాప్, రవి పాల్గొన్నారు.